ఉన్నాను అందరూ లాగా నేను ఎందుకు పేరు ప్రతిష్టలతో నేను ఉండకూడదు నేను అయితే దాని తర్వాత దేవునితో బాగా దగ్గర అయిపోయిన దాని తర్వాత ఆయన గురించి నేను తెలుసుకున్న తర్వాత ఆయన ఆత్మ నాలో రావడం నేను చేసిన ప్రార్థనకు ఆయన అంగీకరించి

నన్ను సేరది శావు ఎత్తుకునే ముద్దడి నన్ను సేరది శావు అరుణ నా మాటల కంద నది ఆహో ల నా మాట ఈ రోజున నవజీవన్ సాక్షి ఫౌండేషన్ తరపున జరుగుతున్నటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం దేవుని దృష్టిలో ఎంతో అమూల్యమైనటువంటిది ఎందుకంటే మన జ్యోత్స్నా గారు ఈ రోజున ఈ యొక్క ఫౌండేషన్కి మరి ముఖ్య పాత్ర వహిస్తూ ఎంతో గొప్పదైనటువంటి సేవలు ఈ ఫౌండేషన్ ద్వారా చేస్తూ ఉన్నారు ఇది మనందరము కూడా ఆనందించవలసినటువంటి విషయం ఎందుకంటే ఇలాంటి మంచి కార్యాలు సేవా కార్యాలు జరిగినప్పుడల్లా దేవుని యొక్క నామం మహిమపరచబడుతూ ఉన్నది మరి ఇవి యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఎంతో మంది మరి దేవుని సేవ చేసేటువంటి వారిని అందరినీ కూడా లేవనెత్తబడాలి అని మరి అందరూ కూడా దేవుని సేవ చేస్తూ దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలన్నదే ఈ బిడ్డ యొక్క గొప్పదైనటువంటి ఆలోచన మరి ఈరోజు ప్రత్యేకించి ఇంతమంది పాస్టర్స్ ఈ యొక్క ఏర్లపూడి గ్రామానికి వచ్చి మరి వీరు చేస్తున్నటువంటి యొక్క సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు దీనిని బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రత్యేకించి జ్యోత్స్నా గారికి నా హృదయపూర్వక స్పందనాలు చెల్లిస్తూ ఉన్నాను ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని నేను కోరుకుంటూ మరి నేను మీకోసం ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉంటాను మీ యొక్క కార్యక్రమాలలో దేవుని యొక్క తోడ్పాటు ఉండాలని అదేవిధంగా ఎంతోమంది మీ సేవను అభినందిస్తూ మీరు ఇంకా పైకి ఎదగాలని మరి మీరు ఏదైతే తలస్తూ ఉన్నారు ఏదైతే అనుకుంటూ ఉన్నారు అవన్నీ కూడా దేవుడిని నెరవేర్చాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ పేరు జ్యోత్న లాల్సింగ్ నాయక్ నాది ఇర్లపూడి గ్రామము ఈ రోజు ఇర్లపూడి గ్రామంలో అంటే ఇర్లపూడి గ్రామం కాదు రఘునాథ్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క చర్చ్కి అంటే ఫార్టీ ఫోర్ విలేజెస్ ఉన్నాయి ఇందులో ఉన్న విలేజెస్ లో ఉన్న ప్రతి ఒక్క కి నేను ఒక్కొక్క ఫ్యాన్ నా సంస్థ తరఫున నవజీవన్ సాక్షి ఫౌండేషన్ సంస్థ తరఫున ఫ్యాన్స్ ఇచ్చి వాళ్ళకి నా జ్ఞాపకార్థంగా చర్చ్ లో ఒకటి ఉండాలి అనేది అనుకుని ఇది యాక్చువల్గా నా బర్త్డే రోజు ఇద్దాం అనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది పెండింగ్ పడుతూ వస్తుంది ఈ రోజు మన అరుల్ ఫాదర్ యొక్క బ్లెస్సింగ్స్ తో అలాగే మాథ్యూస్ ఫాదర్ యొక్క బ్లెస్సింగ్స్ కర్ణగిరి డైరెక్టర్ గా పనిచేసి సత్తుపల్లి మెట్పల్లికి వెళ్ళిపోయారు అక్కడ నుంచి కూడా ఫాదర్ రావడం జరిగింది నన్ను బ్లెస్ చేసి వెళ్లారు ఆయన చేతుల మీదుగా కూడా కొంత మందికి మేము ఫ్యాన్స్ డిస్ట్రిబ్యూషన్ చేశాము ఇప్పుడు మన మధ్యలో ఆ ఫాదర్ ఎలియాస్ గారు అలాగే ఆ ఫాదర్ అరుల్ గారు ఉన్నారు మన ఆ ఇర్లపూడి గ్రామంలో ఉన్న చర్చ్ లో వర్క్ చేశారు అలాగే మన నాకు మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ లో సహకరించిన డానియల్ బోడ గారు శామియల్ గారు ఉన్నారు ఇక్కడ మన రఘునాథ్పాలెం మండలంలో ఉన్న పాస్టర్స్ ఫెలోషిప్స్ హెడ్స్ కూడా వచ్చారు నా యొక్క మనవిని మన్నించి మీరు అందరు వచ్చారు ఈ ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ఇక ముందు కూడా నా యొక్క పరిచర్య ముందుకు వెళ్తూ నవజీవన్ సాక్షి ఫౌండేషన్ ద్వారా నేను ఇంకా కొన్ని స్వ స్వచ్ఛంద కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేది మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని రాజకీయ పరంగా కూడా నాకు ముందుకు వెళ్ళాలి అవకాశము దేవుడు కల్పించారు ఇంకా ముందు కూడా నా సంస్థ ద్వారా నేను మంచి పేరు తెచ్చుకొని రాజకీయంగా కూడా నేను ప్రజల పక్షాన ఉండి నేను వాళ్ళ గొంతుకగా ఉండి అసెంబ్లీలో గాని పార్లమెంట్ లో గాని నాకు ఆ నా గొంతుకు వినబడాలనేసి ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాను అది కూడా దేవుడు దేవార్తి దేవుని యొక్క చిత్తము ఆయన నడిపింపు ద్వారా నాకు అవకాశం కూడా దేవుడు కల్పిస్తాడని నీతి నిజాయితీతో యథార్థతతో ముందుకు వెళ్ళే వారికి ఎటువంటి హాని వచ్చినప్పటికీ వాళ్ళు జయం పొందుతారు అని దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తుపట్టి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను కాబట్టి అది కూడా నా జీవితంలో నెరవేరాలని ఈ యొక్క ని గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్క పాస్టర్స్ కి మరి ముఖ్యంగా ఫాదర్ అరుల్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుస్తూ ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్